గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను శ్రీగురు నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి నమీ ఓం శ్రీభాత్రి నమ ప్రేక్షకులందరికీ నమస్కారము మనకు మేనల మాసం మాస ఫలితాల్లో వైశాఖ మాసము ఈ యొక్క వైశాఖ మాసంలో చాలా అద్భుతమైనటువంటి జయంతోత్సవాలు అనేక పుణ్యమైనటువంటి కార్యక్రమాలు దాన ధర్మాలు అనేకం కూడా స్నానాలు లాంటివి అనేకం కూడా ఉన్నాయి ముఖ్యంగా వైశాఖ మాసంలో సరస్వతి పుష్కరాలు అందరూ కూడా ఆ పుష్కర స్నానం చేసి ఆ యొక్క దేవతానుగ్రహం పొంది అందరూ కూడా పితృలోక అనుగ్రహం అంటే పితృదేవతలకు కూడా అనుగ్రహించేటువంటి సరస్వతి పుష్కరాలు అలానే తృతీయ పరశురామ జయంతి గంగోతరుణము అలానే మనకు వైశాఖ పౌర్ణిమ అలానే ఏకాదశి చాలా విశేషమైనటువంటి మోహిని ఏకాదశి ఇలాంటి పర్వదినాలు అనేకం కూడా మనకు గోచరిస్తున్నాయి అందులో నదీ స్నానం చాలా ఉత్తమమైనది పద్మపురాణం తెలుపబడింది కాబట్టి అందరూ కూడా వైశాఖ మాసంలో క్షేత్రయాత్ర స్నానాధికాలు చేసుకొని వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏదైనా బాగోలేకపోతే కదా ఇటువంటి వ్రత నియమాలు పాటించి ఉపాసన పాటించి ఆ యొక్క పరిపూర్ణమైనటువంటి దేవతానుగ్రహాన్ని పొందడానికి ఈ వైశాఖ మాసం కూడా చాలా మంచిదైనటువంటిది ముఖ్యంగా అయినటువంటి మాసము వైశాఖ మాసం కాబట్టి వైశాఖ పురాణం కూడా ఉంటుంది మనకి ఇటువంటి మహత్తరమైనటువంటి మాసంగా మనం పిలువబడుతుంది ఇక మనకు రాశి సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ యొక్క మాసంలో మేష సంక్రమణ అయిన తర్వాత రవి వృషభరాశులు సంక్రమణం చేస్తూ అట్లానే రాహు కేతువులు కూడా మే నెల నుంచి పద్దెనిమిదవ తారీఖు నుంచి కుంభసింహాదుల్లో సంక్రమణం జరుగుతూ సహకరిస్తున్నారు మార్పుతో అదే గురువు కూడా మిథునంలో మార్పుతో ఉన్నారు ఈ యొక్క మాసం ఉగాది తర్వాత చాలా ప్రత్యేకంగా మే మాసంలో కలుగుతుంది అలానే బుధుడు కూడా అతిచారంతో రెండో రాశిలో మారుతున్నాడు మేషంలోకి ఆరో తారీఖు వచ్చి అట్లానే మళ్ళీ మే ఆరు నుంచి మేష సంక్రమణ మేషంలో సంచరిస్తూ బుధుడు మే ఇరవై మూడు నుంచి వృషభ రాశిలో సంచరిస్తున్నారు బుధుడు కూడా ఇలా అతిచారంగా బుధుడు రాబోయేటువంటి మాసాల్లో గురువు కూడా అతిచారంతో ఉన్నాడు ఇదంతా గమనిస్తూ ద్వాసరాశి ఫలితాల్లో మాస ఫలితాలు చాలా ప్రాముఖ్యంగా చెందినటువంటిగా చెప్పబడుతుంది ఎందుకంటే ఇట్లా అతిచారం వల్ల మాస ఫలితాలు తప్పక అందరూ కూడా విని తదుగుణంగా కార్యక్రమాదులు శాంత్యాది కార్యక్రమాలు చేసుకోవటం వల్ల మంచి చేకూరే అవకాశం ఉంటుంది మంగళం మహత్తు మహాశ్రీ మహాగణాది మహా సరస్వతి మరి ఓం శ్రీమ త్రేణమ మృచిక రాశి మే మాసం వైశాఖ యొక్క ఫలితాలు చూసినట్టయితే విశాఖ నక్షత్రం నాలుగు పాదము అలానే అనురాధ నక్షత్రం నాలుగు పాదాలు జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు వృష్టి రాశి వృష్టిక రాశికి చతుర్థమందు రాహు పంచమందు శని శుక్రుడు అట్లానే ఈ యొక్క షష్టంలో బుధుడు మే ఆరో తారీఖు నుంచి సప్తమంలో రవి మే పద్నాలుగు నుంచి అట్లానే అష్టమంలో గురువు కుజుడు వచ్చేసి నవమంలో ఇలానే కేతు దశమ స్థానంలో ఈ రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే వృష్టిక రాశి వారికి ముఖ్యంగా చతుర్థమందు ఆ యొక్క రాహు సంచారం చేస్తున్నాడు యంత్ర పరికరాలు కానీ ప్రమాదాలు కానీ కలహాలు కానీ అకర్ణ గొడవలు కానీ శారీరక శ్రమ కానీ పైచమైనటువంటి కొన్ని సంబంధించినటువంటి రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది అలానే బంధు ప్రేమికులుగా ఉన్నటువంటి వారు బంధు వ్యతిరేకులుగా తయారే అవకాశం ఉంటుంది శని శుక్రుడు పంచమంలో ఉండడం వల్ల కొంత పేరు ఏదైతే మీరు పేరు ప్రఖ్యాతి సంపాదించారో వాటికి కొంత వచ్చే అవకాశం ఉంటుంది శుక్రుడు పంచమంలో ఉండడం వల్ల కొంత ప్రేమ వ్యవహారాలు నడిపించేటువంటి బయట బహిర్గతమయ్యే అవకాశం ఉంటుంది అలానే ఈ యొక్క రవి బుధుడు ఏదైతే ఉన్నారో బుధుడు ఆరవ స్థానం సంచారం చేయడం వల్ల యోగప్రదంగా ఉంది తదుపరి సప్తమ స్థానం సంచారం చేస్తున్న రవి బుధుడు సప్తమంలో రవి కొంతవరకు ఇబ్బంది కలగజేస్తాడు అనారోగ్యం కానీ విపరీతమైన వేడి కానీ ఉష్ణంగాని వచ్చే అవకాశం ఉంటుంది అలానే ప్రతి మనిషితో మాట్లాడేటప్పుడు కట్ట పొయ్యిలో పెట్టినట్టుగా మాట్లాడటం వల్ల మీకు దూరంగా ఉండే ప్రయత్నం చేస్తారు అలానే గురువు మీకు యొక్క అష్టమస్థానం సంచారం చేస్తున్న ఆరోగ్యరీత్యా యోగప్రదంగానే ఉంది కానీ కొన్ని ధనానికి సంబంధించి అయితే వస్తాయి అలానే కుజుడు తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు ముఖ్యంగా తొమ్మిదివస్థల కులి సంచారం చేయడం వల్ల కొంత భాగ్యహాని అలానే సోదరునికి సంబంధించి వాళ్ళకి కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది ఆరోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది అలానే కులుడు తొమ్మిదవ స్థానాల సంచారం చేయడం వల్ల వ్యవహారాల్లో ఆటంకాలు అధికారుల వల్ల ఇబ్బందులు వ్యవహారాలు ఏదైనా చేస్తే అక్కడ మందగుండగా సాగటం ముందు ముందుకు పెట్టినా కూడా డబ్బు పెట్టినా ఏది చేసినా కూడా అది ముందుకు సాగకపోవటం లాంటి జరిగే అవకాశం ఉంటుంది అగౌరవపరిచే అవకాశం ఉంటుంది ప్రతికూలతలు ఎక్కువగా ఉన్నాయి అలానే కేతు దశమంలో ఉండడం వల్ల మీరు వృత్తిరీత్యా ఉండేటువంటి వారు ఉద్యోగంలో ఉండేటువంటి కానీ కానీ కొద్దిగా అసంతృప్తి దృఢంగా ఉంటారు ఎంత కష్టపడిన ఇంతే సంత ఇంతే సంపాదన కలిగింది ఇంతే సంపాదన వస్తుంది అని భావంతో ఉంటారు ఏది అసంతృప్తిగా ఉంటారు కాబట్టి వృష్టికి రాశి వారికి కొంత అసంపూర్ణమైన జీవితమే ఈ జీవితమే దుర్భరంగా ఉందని ఒక కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది వృష్టికి రాసి వారికి ముఖ్యంగా రాజకీయ నాయకులు అలానే సినీ ప్రముఖులు కానీ జాగ్రత్తగా నుంచి ఎక్కువ ఖర్చు పెట్టుకోకండి ఏది అవసరం ఉంటే దానికి ఖర్చు వెచ్చించడం అవసరము అలానే ముఖ్యంగా కార్మికులు చాలా జాగ్రత్తగా ఉండాలి చేతుల కాళ్ళకి కానీ ప్రమాదం వచ్చే అవకాశం ఉంటుంది జాగ్రత్తగా మీరు ఉద్యోగం చేసుకుంటూ ఉండాలి అలానే ఈ యొక్క వృత్తిరీత్యా వ్యాపారాలు కానీ ఉద్యోగం కానీ చేసేటువంటి వారికి కొంత విరామం తీసుకొని మళ్ళీ పెట్టుకోవటం మంచిది ఈ విధంగా వృక్ష వారికి ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నవగ్రహ స్తోత్ర పారాయణం కానీ నవగ్రహ స్తోత్రమాలిక కానీ నవగ్రహ ప్రదక్షిణాలు కానీ ఆంజనేయ స్వామికి చాలీసా పారాయణం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది యొక్క వృక్ష రాశి వారికి శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాకాలుప్రేణమ సరస్వతమరి ఓం శ్రీ మహా నమః ఈ యొక్క మే మాసం వైశాఖ మాసం సింహరాశి యొక్క ఫలితాలు చూస్తే మాస ఫలితాలు ముఖ్యంగా సింహరాశికి మహాక్షత్ర నాలుగు పాదాలు బుబ్బాక్షత్రం నాలుగు పాదాలు ఉత్తరాక్షత్రం మూడో పాదం సింహరాశివి ఈ సింహరాశి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే జన్మస్థలంలో కేతువు సంచారం చేస్తుండడం మే పద్దెనిమిది నుంచి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది మీ మీరు అసూయా ద్వేషాలు కానీ మీరంటే కొంత పడని వాళ్ళు కూడా మిమ్మల్ని రెచ్చగొట్టే విధానంగా ఉండడం అట్లానే మీరు అనుకున్న రీతిలో ధన సంపాదన కానీ కొంత వ్యతిరేకమయ్యే అవకాశం ఉంటుంది అలానే పన్నెండులో కుడి ఉన్నాడు కాబట్టి కొంతవరకు అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది కార్మికులు కర్షకులు కార్మికులు అంటే ముఖ్యంగా యంత్ర పరికరాలతో పనిచేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే యంత్రాల దగ్గర పనిచేసేటువంటి వారికి రక్త దర్శనం అయ్యే అవకాశం ఉంటుంది శివరాశి వారికి ముఖ్యంగా చిన్న చిన్న దెబ్బలు తగలటం తద్వారా కొంతవరకు ఇబ్బంది కలగటం అలానే రాహు మీకు ఈ యొక్క సప్తమ స్థానంలో ఉన్న వాళ్ళ అపార్థాలు ఎక్కువగా లోనయ్యే అవకాశం ఉంటుంది భార్యాభర్తల వద్ద విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది భాగస్వామి పక్షంలో కూడా కొన్ని వ్యాపారాలు చేసేటువంటి వారికి మీరంటే మీ మీరు ఏదైనా అక్కడ ఇన్వెస్ట్మెంట్ని పెట్టారు పెట్టారనుకోండి అది వాళ్ళు చూసి అమ్మ ఇంకా లాభాలు వస్తున్నాయి మనకేమైనా నష్టం వస్తుంది కావాలని మిమ్మల్ని మిమ్మల్ని ఏదో అంటున్నారని ఒక వెచ్చి చూపించే అవకాశం ఉంటుంది అలానే ఈ యొక్క నేత్ర సంబంధం కానీ వృధా సంబంధం కానీ ఏదైనా వస్తువులు ఇంట్లో ఉన్నట్టుండి అగ్ని ప్రమాదం గురి కావటం కానీ లేదా ధర కానీ కుటుంబంలో మిమ్మల్ని అంటే పడిన వాళ్ళు ఎక్కువగా ఉండడం కావాలి రెచ్చగొడుతూ ఉంటారు ఇలా మీరు వాటికి రెచ్చిపోకుండా ఉండడం మంచిది మాటల మీద రెచ్చిపోవడం అనేది మంచిది కాదు ఎందుకంటే కావాలనే వాళ్ళు అంటున్నారని మీరు తెలుసుకోవాలా అలానే ఈ శని శుక్రులు మీకు మీరు ఎక్కడుంటున్నారా అంటే స్థానం ఉన్నాడు శని అష్టమంలో ఉండడం వల్ల కొన్ని కష్టాలు పడే అవకాశం ఉంటుంది ఆ కష్టం నాకేనా వచ్చిందని మనసు ఒక ధోరణి కలుగుతుంది కానీ కష్టం సహజంగా అందరికీ ఉంటాయి అనేది ఆ అష్టమంలో శుక్రుడు వల్ల నేర్చుకుంటారు ధనలాభం ఉంటుంది కొంతవారు మోటివేషనల్ స్పీక్స్ అనేవి ఏవైతే ఉంటాయో కొంతమంది మీకు మోటివేషన్ టాక్స్ చాలా పనిచేస్తాయి తద్వారా కొంత అధిగమించే అవకాశం ఉంటుంది అందుకనే మోటివేషనల్ టాక్స్ ఏవైతే ఉంటాయో అవి వినటం వల్ల చాలా అద్భుతంగా మీకున్న ఆపదల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది సింహరాశి వారు ముఖ్యంగా మీరు అసంతృప్తి ధోరణిగా ఉండడం కొంతవరకు ఉంటుంది సంతృప్తి పడడానికి కొంత సమయం వెచ్చించాల్సిన అవసరం కూడా ఉంది అలానే బుధుడు కూడా మీకు ఈ యొక్క తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు ఈ యొక్క తొమ్మిదవ స్థానం నుంచి పదవ స్థానం సంచారం ఎప్పుడైతే జరుగుతుందో బుద్ధి సల నైపుణ్యం ఏదైనా ఉద్యోగం కానీ చేసుకుందామని ఆలోచన ఉండడం ఉద్యోగంలో కూడా అవకాశాలు రావడం నిరుద్యోగులు కూడా అవకాశ మార్గాలు ఎక్కువగా రావడం విద్యార్థులకు యోగదాయకంగా ఉండడం అట్లనే సినీ రాజకీయ ప్రముఖులకి కొన్ని కష్టాలు పడే అవకాశం ఉంటుంది మీరు ఏం చేయకపోయినా మీ మీద నేలారోపణ జరుగుతుంది నిందారోపణ జరిగే అవకాశం ఉంటుంది అలానే రవి మీకు ఈ యొక్క దశమ స్థానంలో ఉండవు కాబట్టి శ్రైణికి సంబంధించి రాజకీయాల్లో కావచ్చు లీడర్షిప్ క్వాలిటీస్ కావచ్చు చాలా అద్భుతంగా ఉన్నాయి కాబట్టి రాణించే అవకాశం ఉంటుంది మోటివేషనల్ టాక్స్ వినటం వల్ల సింహరాశి వారు ఈ మాసంలో అద్భుతమైన ఫలితాలు రాణిస్తారు తద్వారా ఏది ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా మాట్లాడాలనే విషయాలు తెలుసుకోవడానికి దోహదమవుతాయి కాబట్టి అవి కూడా వింటూ ఉండడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి కుజుడు పన్నెండులో ఉండడు కాబట్టి ఆరోగ్యాన్ని తప్పకుండా నియమాలు పాటించండి ఈ యొక్క డాక్టర్ సంప్రదింపులు కానీ సలహాలు సూచించండి ముఖ్యంగా డైట్ కంట్రోలింగ్ అనేది నేర్చుకొని తద్వారా అనారోగ్యం రాకుండా చూసుకునే ప్రయత్నం చేయండి అతి మోతాదుగా యొక్క ఆహారం తీసుకోవటం వల్ల కూడా కొన్ని ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా అతి మోతాదు కాకుండా చాలా పౌష్టిక ఆహారం తీసుకొని అలానే మీరు ఏదున్నా మనసులో పెట్టుకున్నది ప్రతిదీ కౌంటర్ లెవెల్లో మాటకి సమాధానం ఇచ్చారనుకోండి మిమ్మీ ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఆచితూచి వ్యవహరిస్తూ ఆలోచన క్రమంలో పెట్టుకొని అప్పుడు సమాధానం వేయండి ఈ విధంగా సింహరాశి వారికి దాదాపు యాభై శాతం నలభై ఐదు శాతమే బాగుంది ఈ యొక్క సింహరాశి వారికి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది ఈ మాసంలో వీళ్ళు ముఖ్యంగా గణపతి ఆరాధన చేసుకోవడం లలితా సహస్రనామ పాలన చేసుకోవడం వల్ల ఈ యొక్క ఆపదల నుంచి అధిగమించే అవకాశం ఉంటుంది అలాగే క్షేత్ర దర్శనం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి ఈ యొక్క సింహరాశి